చాలా చక్కగా ట్రాఫిక్ రూల్స్, ప్రమాదాల కౌన్సిలింగ్తో పాటు యూనిఫామ్ లేని వారికి యూనిఫామ్ అందజేసిన నరసరావుపేట ట్రాఫిక్ సిఐ సిహెచ్ లోకనాథం గారు ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే దుష్ఫలితాలు ఎలా ఉంటాయో, పాటిస్తే ఎన్ని విధాలా మేలు జరుగుతుందో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐలు మరియు సిబ్బంది, ఆటో నిర్వాహకులు పాల్గొనడం జరిగింది.
కూడా మహా అయితే 2 నిమిషాలు ఆగుతాం మనం మల్లమ్మ సెంటర్లో. పడిన ఎప్పుడైనా కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా సిగ్నల్ దగ్గర మీరు ఇక్కడే కాదు, నర్సరావుపేట కాదు, హైదరాబాద్ లేకుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు డ్రైవింగ్లో ఉండేటప్పుడు సిగ్నల్ పడే 2 సెకండ్ల ముందు కానీ 2-3 సెకండ్ల ముందు కానీ సిగ్నల్ ఇంక అయిపోవస్తుంది, గ్రీన్లోనే ఉంది, ఇంకొక సెకండే ఉంది, ఆ టైంలో కానీ వెళ్ళబాకండి. గ్రీన్ సిగ్నల్ ఉంది కానీ నువ్వు వెళ్తావు, కానీ మనం ఆత్రంగా ఇంకొక 2-3 సెకండ్లు ఉండగానే ఇంకొక రూట్లో ఉండేవాడా, ఇంకొక 2-3 సెకండ్లు రెడ్లో ఉంటే గ్రీన్లోకి వస్తాం, గ్రీన్ పడిన తర్వాత నేను స్టార్ట్ అవ్వాలి, కానీ అలా చేయను, ఒక 2-3 సెకండ్లు ఉండగానే వచ్చేస్తాను నేను. సో అక్కడ జరగడానికి జరిగితే అక్కడ కూడా ఏమైనా అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ ప్రమాదాలు పెరిగిపోవటం వల్ల, మరణాల సంఖ్య పెరిగిపోవటం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి అంటే ఇప్పుడు మనిషి చనిపోతే 2 రకాలుగానే చనిపోవాలి. ఇండికేషన్ వేసాను కాబట్టి వెళ్ళిపోవచ్చు, అంతేనా? లెఫ్ట్కి వెళ్తున్నాను అని చెప్పేసి అప్పుడు వెనకాల ఉండేటోడు జాగ్రత్త పడతాడు. అంతేగాని నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి లెఫ్ట్ అంటే లెఫ్ట్ ఇండికేషన్ ఇస్తే ఆటోమేటిక్గా వెనకాల వచ్చేటోడు కొట్టేస్తాడు. మీరేమంటారు, నేను ఇండికేషన్, నువ్వు ఎక్కడ ఇండికేషన్ ఇచ్చావు అవి మనం తెలుసుకోవాలి. ఓవర్టేక్ చేయాలి, ఎక్కడ ఓవర్టేక్ చేయాలి? ఇక్కడ ఓవర్టేక్ చేస్తామా టౌన్లో? నీ దగ్గర మంచి కొత్త కారు ఉంటుంది, ఒక 50 లక్షల రూపాయల కారు, అది 10 సెకండ్లోనే 100 కిలోమీటర్లు అందుకుంటది. 100 కిలోమీటర్లు అందుకుంటది కదా అని చెప్పేసి నేను మయూరి సెంటర్లో 10 సెకండ్లు 100 కిలోమీటర్ల వేగంతో పోతానంటే కుదరదు. ఇక్కడ అంత స్పీడ్ పర్మిట్ చేయరు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? హైవే మీద, అది కూడా ఏదైనా ఎక్స్ప్రెస్ హైవేలో లేకపోతే నేషనల్ హైవేలో అలాంటి దగ్గర ఖాళీ ఉంటే అక్కడ పోవాలి. అంతేగాని నాది కోటి రూపాయల కారు కదా, నేను మల్లం సెంటర్లోన 100 కిలోమీటర్ల వేగంతో పోతానంటే కుదరదు అక్కడ. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ట్రాఫిక్ రూల్స్ అనేవి ఒక ఆటో డ్రైవింగ్ అనే కాదు, ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పాటించాలి. బండి ఎక్కడైనా పార్కింగ్ లో పెట్టినప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఇది కరెక్ట్ గా ఇక్కడ పెట్టుకుంటే ట్రాఫిక్ అడ్డం ఉంటుందా ఉండదా, అదొక్కటే. మీరు ఇంకా ఇంకోటి ఇంకోటి అని కాదు, కానీ అదొకటి. రెండోది, ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది ఆటో డ్రైవర్స్ ఈ దాన్ని ఏమంటారు, డ్రంక్ అండ్ డ్రైవ్, ఎక్కువ తాగి కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. అది కానీ మొబైల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయండి. అన్నిటికంటే ఇప్పుడు మీ మీద 1000 రూపాయలు, 1500, 2000 ఫైన్ వేస్తే మీరు కట్టేసిపోతారు. కానీ దానికంటే ముఖ్యమైనది ఇంట్లో మీకోసం మీ భార్య పిల్లలు, మీ తల్లిదండ్రులు అందరూ ఎదురు చూస్తుంటారు, అవునా కాదా? ఒకవేళ జరగడం జరిగింది అనుకోండి, మీ కుటుంబం వచ్చి రోడ్డున పడతారు.
అందరికీ తెలిసినయే ట్రాఫిక్ రూల్స్, కొన్ని కొన్ని అవగాహన లేకపోవచ్చు, కానీ అవన్నీ కూడా ఒకసారి ట్రాఫిక్ రూల్స్ ఇంత ముందులాగా ఇప్పుడు ఎవరో మేము చెప్పాలి ఆయన చెప్పాలనేది ఏం లేదు. గూగుల్లో లేకపోతే యూట్యూబ్లో కొడితే వస్తాయి ట్రాఫిక్ రూల్స్ గురించి, మినిమం రూల్స్. ఇప్పుడు మేము చెప్పినా మీకు తెలిసిన ఎడం వైపు డ్రైవింగ్ చేయటం, తాగకుండా డ్రైవింగ్ చేయటం, సెల్ ఫోన్ లేకుండా డ్రైవింగ్ చేయటం, ఎక్కువ ప్యాసింజర్ని పెట్టుకోకపోవడం, అలాగే సిగ్నల్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయటం, ఇలాంటివన్నీ చేశారనుకోండి ఆటోమేటిక్గా మనందరం, మీరు మేము ప్రతి ఒక్కరం కూడా ఇలాంటివి చేస్తే ఆటోమేటిక్గా ఎంతో కొంత మనం నరసరావుపేట టౌన్లో ట్రాఫిక్ మీద కొంతైనా పూర్తిగా కాకపోయినా అందరము పాటిస్తే కొంతైనా కానీ ట్రాఫిక్ సమస్యని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. పాటిస్తారు అందరూ కూడా. అందరూ కూడా యూనిఫామ్ వేసుకోండి, ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకోండి. అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్ లేకపోతే ఇమీడియట్గా ఆర్టీఓ ఆఫీస్కి పోయి తెచ్చుకోండి. ఆలోచించుకుంటారు. కానీ వైజాగ్ సిటీ అలాంటి పెద్ద పెద్ద సిటీలో 100 బళ్ళు రెడీ అన్న. ఇప్పుడు మేము చాలా మీటింగ్లు పెట్టాం, కానీ మీకు ఈ ఆలోచన ఇంతవరకు ఎవరికి కూడా రాలేదు. ఇలా యూనిఫామ్ లో లేని వారికి యూనిఫామ్ ఇద్దామని ఆలోచన నిజంగా చాలా గ్రేట్, అది వెరీ గుడ్. మరొకసారి వాళ్ళకి మీ ఆలోచనకి నా యొక్క అభినందనలు.